నమస్కారం, SUCCESSNEWS కి స్వాగతం. గంజాయి స్మగ్లర్ కు 20 సంవత్సరాల జైలు శిక్ష. అనకాపల్లి జిల్లా కోర్టు సంచలన తీర్పు. అనకాపల్లి జిల్లా 10వ సెక్షన్ కోర్టు గంజాయి స్మగ్లర్ కు కేసు నిరూపణ కావడంతో 20 ఏళ్ల జైలు శిక్షతో పాటు 2 లక్షల రూపాయల జరిమానా విధిస్తూ సంచలన తీర్పు వెల్లడించారు. 2021వ సంవత్సరం అనకాపల్లి పట్టణ పోలీసులకు వచ్చిన సమాచారం మేరకు బైపాస్ రోడ్లో అనుమానాస్పదంగా ఆగి ఉన్న జీపును పోలీసులు తనిఖీ చేశారు. అందులో సుమారు 620 కేజీల గంజాయి దొరకడంతో పోలీసులు జీప్ స్టేషన్ నెంబర్ ఆధారంగా నిందితుల కోసం వేట ప్రారంభించారు. అల్లూరు జిల్లా పెదబయలుకు చెందిన కిల్లో కృష్ణారావుకు సంబంధించిన వాహనంగా గుర్తించిన పోలీసులు అతడిని అరెస్ట్ చేశారు. అతడితో పాటు మరో ఇద్దరిపై కేసు నమోదు చేశారు. మిగిలిన వారిపై కేసు నిరూపణ కాలేదు. కేసు వాదోపవాదాలు ముగిసిన తర్వాత కృష్ణారావుకు 20 ఏళ్ల జైలు శిక్షను ఖరారు చేశారు. అనకాపల్లి జిల్లా కోర్టు న్యాయమూర్తి నందవరపు శ్రీవిద్య సంచలన తీర్పు వెల్లడించారు.
మన అనకాపల్లి జిల్లా, విశాఖపట్నం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా, ఈ మూడు జిల్లాల్లో కూడా గాంజా హబ్గా పేరు మారుమోగుతుంది స్టేట్లో. ఇందు విషయమై మన అనకాపల్లి 10వ అదనపు జిల్లా జడ్జి గారు శ్రీమతి నందనవనం శ్రీవిద్య గారు సెన్సేషనల్ కేసు జడ్జిమెంట్ చెప్పి ఉన్నారు. ముద్దాయి కిల్లో కృష్ణారావుకు ఆయన అక్రమంగా 620 కేజీల గంజాయిని అల్లూరి సీతారాం జిల్లా నుంచి అనకాపల్లి మీదుగా ఇతర రాష్ట్రాలకు తరలించుటకు అన్రిజిస్టర్డ్ నెంబర్ లేని మహీంద్రా జీప్ ద్వారా తీసుకుని వచ్చి బైపాస్ NH 16 road అనకాపల్లిలో దాన్ని ఒక రోడ్ మార్జిన్లో ఆఫ్ చేశారు. అంతటా అదే మార్గంగా వెళ్తుంటే ఉదయం 8 గంటల 3వ తారీఖు 9 నెల 2021 సంవత్సరంలో ఉదయం 8:40 వెళ్తుండగా చూసి ఆ ఘాటైన వాసన వస్తుంటే, ఏంటి ఇంత గాంజా వాసన సస్పెక్ట్ ఫౌల్ స్మెల్ వస్తుంటే ఆయన అనకాపల్లి టౌన్ పోలీసు వాళ్ళకి ఫోన్ చేసి ఇలాగా జేబేరి కార్ షోరూమ్ దగ్గర ఒక అన్నంబర్డ్ స్టేషన్ వెహికల్ ఉంది, అక్కడ కొంచెం కాంట్రబ్రాండ్ లా ఉంది, వాసన వస్తుంది, మీరు వెళ్ళి దాన్ని పరిశోధన చేయమని అడిగారు అని మెసేజ్ ఇవ్వడం జరిగింది వాళ్ళకి. అంతటా L Bhaskar SHO Anakapalli town police స్టేషన్లో వాళ్ళ ఎస్ఐ గారైన సతీష్ని పంపి ఇక్కడ సమాచారం వచ్చింది, క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తారు పోలీస్ అధికారులు, కాబట్టి మీరు వెళ్ళి చేయమని పరిశీలన చెక్ చేయమని పంపడం జరిగింది. అది తీరా చూస్తే అక్కడికి వెళ్ళిన తర్వాత నెంబరు లేదు, ఏం లేదు, మూటలు ఉన్నాయి, 16 మూటలు ఉన్నాయి. వెంటనే అధికారులు వేయింగ్ పర్సన్ని టేక్ సత్యబాబుని అస్సాం తీసుకొచ్చి వేయి చేస్తే టోటల్ 16 బ్యాగుల్లో 620 కేజీల గాంజా, భారీ గాంజా. దాని విలువ అంచనాగా సుమారు ఇంచుమించు 20 లక్షల పైచిలుకు పలుకుతుంది మార్కెట్ల ధర. ఇది ఇలా ఉండగా ఈ లారీ అన్రిజిస్టర్డ్ ఎక్కడ ఎవరిది అని తెలుసుకుంటే ఆర్టీఓ అధికారులకి వెంటనే ఎస్హెచ్ఓ గారు AP 04 M 8489 నెంబర్గా గుర్తించి దాని గురించి ఎంక్వైరీ చేస్తే దీన్ని కిలో కృష్ణారావుగా అమ్మినట్టు చెప్పారు. ఈ ఇల్లీగల్ ట్రాన్స్పోర్టేషన్ గంజా గురించి దర్యాప్తులో చేస్తే ఆయన అక్కడి నుంచి పరారీలో పారిపోయాడు, ఎక్కడ లేకుండా. ఈ బండిని తెలుసుకుంటే ఆన్ the వేలో వెళ్తుండగా ఒక బజాజ్ ప్లాటినం బండి టూ వీలర్తో చోడవరం నుంచి అనకాపల్లి రావడానికి ప్రయత్నం చేస్తుంటే ఈ సమాచారం అందిన వెంటనే వాళ్ళు తుంపాల జంక్షన్లో సంతబయలు దగ్గర వెయిట్ చేస్తున్నారు. అంతలోకి పోలీసు వాళ్ళు మాట వేరిని చూసి కిలో కృష్ణారావు యూటర్న్ వెనక్కి పారిపోతుండగా ప్రయత్నం చేస్తుంటే పోలీసు అధికారుల చుట్టుముట్టి ఏంటి నువ్వు ఎందుకు పారిపోతున్నావు, అంత అవసరం ఏముంది నీకు, మమ్మల్ని చూసి పారిపోతున్నావు. అప్పుడు ఆయన తడబడేసి మొత్తం ఈ లారీ వెహికల్ ఉండిపోయింది, నా జీపు పలానా దగ్గర తీసుకుని వస్తున్నాను సార్ అంటాడు. మత్తులో ఉండి వాళ్ళ తాలూకా విలువైన జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు, దేశం ప్రగతి కూడా పాడవుతుంది. కాబట్టి ఈ హెచ్చరికగా చెప్తూ గంజా కేసులు, గంజాయి రవాణా చేసే వాళ్ళకి, ఆ రకమైన కేసులకు ఇన్వాల్వ్ అయిన వాళ్ళకి తగు హెచ్చరికతో కూడిన తీర్పుగా భావిస్తున్నాం. ఎందువల్ల అంటే సమాజానికి చాలా హానికరం. దీనివల్ల ఆరోగ్యాలు చెడిపోతాయి, రకరకాలమైన వ్యాధులతో బారిన పడతారు.
ఈ కేసులు చేసేవారికి ఎవరు, ఈ కేసులకి ప్రధానంగా పబ్లిక్ కూడా ఒక రకమైన రెస్పాన్సిబిలిటీ ఫీల్ అవ్వాలి. గంజాయిని మనం అంతమొందించాలంటే ఎలాగ అంతమొందిస్తాం? కేసుల్లో వాళ్ళు చూసింది చూసినట్టు కోర్టులు చెప్తే అదే విధంగా కోర్టులో కూడా చెప్పుకుంటే మన గంజాయిని ఉక్కుబాతుతో అణచివేద్దాం అంటారు. పేపర్లో చెప్పినంత విధంగా సింపుల్గా జరగదు. ఎందువల్ల ఎవరు కూడా కోర్టుకు వచ్చి చెప్పడం లేదు. విఆర్ఓలు కూడా ఎప్పుడో చెప్తున్నారు, హాస్టల్ అయిపోతున్నారు. దానివల్ల మేము యాజ్ ఏ పబ్లిక్ ప్రాసిక్యూటర్ అవ్వచ్చు, ఎవరైనా ఏ కాకపోతే మరొక అయినప్పటికీ కూడా సాక్ష్యం ఉంటేనే తీర్పు, సాక్ష్యంలో తీర్పు చెప్పడం కూడా కష్టం అవుతుంది. ఇదొక సోషల్ బాధ్యతగా నేను చెప్పడం జరిగింది. ఇందులో నా వ్యక్తిగత ప్రయోజనం కూడా ఏం లేదు. ఎందువల్ల అంటే సమాజానికి మంచి భవిష్యత్తు ఇవ్వాలంటే లాయర్లతో పాటు పబ్లిక్ కూడా ఉండాలి. వాళ్ళతో పాటు పౌరులు కూడా మంచి బాధ్యత ఉంటుంది. Good bricks of the society అన్నారు సి రాజగోపాలాచారి గారు. అది ఆ విధంగా మనం ఫాలో అయ్యి గుడ్ సొసైటీ ఫామ్ చేసుకోవాలంటే చూసిన చూసినట్టు చెప్పడం ధర్మం.